ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము దేవుని పరిశుద్ధ వాక్యాన్ని వినడానికి చేరవచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాల్ని, శుభాల్ని తెలియజేస్తూ, తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో ధారావాహిక ధ్యానాల్లో 20 వచనంలో, ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయు వారిని అందరి ఎదుట గద్దింపుము. ఈ మాట చాలా కఠినంగా అనిపించవచ్చు. నేటి ధ్యానాంశం హెచ్చరికలుతో కూడినటువంటి వాక్యం. హెచ్చరికలు, సూచనలు, Instructions and Warnings. చాలా సందర్భాల్లో కొందరు సేవకులను అడుగుతారు, అయ్యా ఎందుకు వాక్యంలో తప్పుల గురించి తెలియజేయడం, హెచ్చరికలు ఎందుకు ఇవ్వడం, ఎందుకు తప్పుల గురించి మాట్లాడడం, ఇతరులను విమర్శించినట్లుగా, కొంత బాధ పెట్టినట్టుగా, కొంత కటువుగా ఎందుకు ఉంటుంది? ఎందుకంటే వాక్యము మన జీవితాల్లో క్రియను జరిగించి మనల్ని తప్పు మార్గంలో నుంచి ప్రభువు చూపించే సరైన మార్గంలోకి రావడానికి, మనం నాశనానికి శిక్షకు పాత్రలం కాకుండా సరైనటువంటి త్రోవలోకి రావడానికి ప్రభుల వారు కోరుకుంటున్నారు. ఆ రీతిగా బహిరంగంగా వాక్యంలో, అంటే ఎవరి పేరు చెప్పి ఎవరిని అవమానించకూడదు, పేరు చెప్పకుండానే, ఎవరి గురించి పిన్ పాయింట్ చేయకుండా వాక్యంలో ఏది సరైనటువంటి జీవిత విధానం, ఏది కాదు అనేటువంటి సత్యాన్ని తెలియజేస్తూ మనమందరినీ ప్రభు మార్గంలోకి రావడానికి తెలియజేయాలనేటువంటి సూచన ఇక్కడ ఉంది. యెహెజ్కేలుతో ప్రభు మాట్లాడుతూ, యెహెజ్కేలు, నేను దైవజనులను, సేవకులను, ప్రవక్తలను సెంటినల్గా ఉంచుతున్నా. సెంటినల్ అన్న సెంట్రీ అన్న కోటలో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఎత్తైన స్థలాల్లో నిలబడి సమస్య వస్తుంది, ప్రమాదం వస్తుంది, శత్రువు వస్తున్నాడని హెచ్చరిక ఇచ్చేటువంటి పని. ఆ హెచ్చరిక ఇచ్చినప్పుడు హెచ్చరిక విన్నవారు వెంటనే జాగ్రత్త పడాలి. శత్రువు మీద పడక మునుపే, శత్రువు ప్రమాదము రాక మునుపే సందేశాన్ని విని వెంటనే, ఎందుకంటే ఆ కనుచూపు మేరలో కనబడగానే ఆ సందేశం నీకు అందింది. అది మీద పడే లోపు జాగ్రత్త తీసుకొని దాని నుంచి తప్పించుకొనడానికి, దాన్ని ఎదిరించడానికి, దాన్ని జయించడానికి మనము సమయాన్ని వినియోగించుకోవాలి. ఎందుకు వాక్యంలోని హెచ్చరికను నిర్లక్ష్య పెట్టి మొండిగా ఉండకూడదంటే, శత్రువు అల్లంత దూరాన ఉండగా, సమస్య అల్లంత దూరాన ఉండగానే నీకు దేవుని వాక్యం ద్వారా, పెద్దల ద్వారా, ప్రార్థనలో హెచ్చరికలు అందించబడతా ఉన్నాయి.
ఆ సమస్య, ఆ కష్టము మన మీదకు రాక మునుపే, మనం దాని చేత శోధనకు గురిగాక మునుపే, సమస్యలో పడిపోక మునుపే, లోతుగా పాపంలోకి వెళ్ళక మునుపే జాగ్రత్త పడితే మనము దానిలో నుంచి బయటకు వస్తాం, మనం దాన్ని జయించుతాం. దేవుని వాక్యం అనేక మార్లు మనకు హెచ్చరికలు, సూచనలు ఇస్తుంది. ఎందుకంటే మనం ప్రమాదానికి గురి కాకూడదు అని. మన చుట్టూ ప్రభు అనేక విధాలుగా తన స్వరాన్ని వినిపిస్తారు. దాన్ని వినినప్పుడు మన హృదయాన్ని కఠినపరచుకోకూడదు. ఒక సందేశం నీకు వచ్చినప్పుడు, ఒక మెసేజ్ నీకు వచ్చినప్పుడు ఎవరు ఎందుకని ఆలోచన చేసే బదులు, ప్రభు ఒకవేళ నాతో ఈ విషయం మాట్లాడుతున్నాడా, నేను ఇది చేయకపోవటం ఎలా, నేను దీనికి దూరంగా ఉండటం మంచిదా, దీని నుంచి ప్రభు ఏం సంకల్పిస్తున్నారు అని కొంత ఆలోచన చేసి ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు కొనసాగితే మన జీవితాల్లోని అనేక సమస్యలు, ప్రమాదాలు తప్పించుకునే వారమవుతాం. అనేక శోధనలను జయించే వారమవుతాం. అనేక వాటి నుండి మనం ముందుకు సాగి జయించేటువంటి వారిగా మార్చబడతాం. కనుక ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్నారు. హెచ్చరిక, సూచన వాక్యంలో కానీ, పెద్దల ద్వారా కానీ, తోటి వారి ద్వారా కానీ అందించబడినప్పుడు, ప్రాముఖ్యంగా వాక్యంలో ఏదైనా ఎత్తి చెప్తే ఇది సరైనది కాదు అంటే హృదయాన్ని కఠినపరచుకునకుండా దేవుని మెల్లనైన స్వరానికి మనం ఒప్పుకొని, ప్రభు మమ్మల్ని సరిచేయండి, దీన్ని లో నుంచి మేము జయించి ముందుకు వెళ్ళడానికి మీ కృప చూపమని, ఆదరించండి, బలపరచండి అని ప్రభువును వేడుకుంటూ ముందుకు వెళ్దాం. ప్రతి హెచ్చరిక, ప్రతి సూచన మనల్ని కట్టడానికి, మనల్ని నిలబెట్టడానికి, మనం ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి, మనము ఎదగడానికి. చూడండి, నూతనమైన మార్గంలో వెళ్తున్నప్పుడు, ఇదివరకు ప్రయాణం చేయని దాంట్లోకి వెళ్తున్నప్పుడు, ఒక కొత్త స్థలానికి వెళ్ళేటప్పుడు హెచ్చరికలు, సూచనలు చాలా ప్రాముఖ్యమైనది. ఒక హెచ్చరిక ఉంటుంది రోడ్డు మీద, రోడ్డు టర్నింగ్ ఉంది, స్లో అవ్వండి, స్పీడ్ బ్రేకర్ ఉంది, స్లో అవ్వండి, వెహికల్స్ వస్తాయి, స్లో అవ్వండి. వాటికి మనం విని వాటిని పాటించితే సమస్యను, ప్రమాదాన్ని జయించగలుగుతాం. కనుక వాటి ఎడల శ్రద్ధ కలిగి జాగ్రత్తతో మన విశ్వాస ప్రయాణం కొనసాగించుకుంటకు దేవుడి కృపను దయచేయునుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరిచి మీ వాక్యానికి లోబడే హృదయం, మీ అందు ఎదిగేటువంటి కృప, మీ మాటల్లో లక్ష్యం ఉంచేటువంటి మనసు మా అందరికీ అందించమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం నడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.